హలో ఎవరివన్, appsc నుంచి తాజాగా మనకి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి Andhra Pradesh public service commission Vijayawada నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి direct recruitment to the post of assistant director in welfare of differently abled transgender and senior citizen సర్వీస్లో మీకైతే పోస్టింగ్ అయితే ఉండడం జరుగుతుంది. సో మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు అంటే ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే మనకి నోటిఫికేషన్ ద్వారా కేవలం 2 పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. సో అదేవిధంగా మనకి శాలరీ చూసుకుంటే 57,100 రూపాయల నుంచి మీకు 1,47,760 రూపాయలు ఇస్తామనేసి శాలరీ వాళ్ళు అయితే మెన్షన్ చేశారు. మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మీకు జూలై 1, 2024 ప్రకారం మీకు 18 to 42 years మధ్య మీకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉండాలి అనేసి నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుందమ్మా. సో అందులో నో ఇష్యూ. సో మరి అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకోవాలి, ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుంటే మీకు ఆల్రెడీ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. మీకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు ఏప్రిల్ 21వ తేదీ వరకు కూడా మీరైతే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏ విధంగా అయితే గ్రూప్ సంబంధించి అంటే appsc సంబంధించి group 1, group 2, forest ranger office post కానీ ఏ విధంగా మీరు అప్లికేషన్ పెట్టుకున్నారో సో అదేవిధంగా మీరు ఓటీపీ లాగిన్ అవడం ద్వారా డైరెక్ట్గా మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా కేవలం మనకి 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎలిజిబిలిటీ ఏమిటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సార్ గమనిస్తే మీరు క్లియర్గా ఇవ్వడం జరిగింది. Must passes a masters degree అంటే మీరు ఎంఎస్సీ, మీకు డిగ్రీ కాదు ఎంఎస్సీ లెవెల్లో మీరు సోషియాలజీ కానీ లేదా సోషల్ సైన్స్ కానీ లేదా సోషల్ వర్క్ కానీ అంటే సైకాలజీ కానీ లేదంటే ఎంఎస్డబ్ల్యూ కోర్సులు ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో అది కూడా ఎంఎస్సీ పీజీ లెవెల్లో, ఓకేనా. సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది, క్లియర్గా మీకు ఇక్కడైతే గమనించవచ్చును. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఏజ్ చూసుకుంటే మీకు మినిమం 18 ఇయర్స్ నుంచి మాక్సిమం 42 ఇయర్స్ మధ్య మీకు అయితే ఏజ్ అయితే ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీఎస్ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే 5 సంవత్సరాల వరకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. Personally with bench marks disability పర్సన్స్కి అయితే మనకి 10 ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఎన్సీఎస్ కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ కానీ సో ఇలాంటి వాళ్ళు కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో how to apply సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేసి సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఫీజెస్ ఏముంటుందంటే సాధారణంగా మీరు appsc సంబంధించి ఎలాంటి ఫీజెస్ ఉన్నాయి, అలాంటి ఫీజెస్ ఉన్నాయి. సో ఎవరైతే SC, ST, BC, PWBD, ex service man candidates ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రం 120 రూపీస్ మాత్రం పే అయితే చేయవలసి ఉంటుంది. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ అంటే ఓబీసీ వారు, ఓసీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో వాళ్ళైతే మీరు అప్లికేషన్ ఫీజు పే చేయాలి. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు కూడా 120 రూపీస్ మీరు ఎక్స్ట్రాగా అయితే పే చేయాలనేసి నోటిఫికేషన్ మనకి ఫీజు వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే మీకు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మీకు ప్రొఫెషన్సీ టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, the scheme of syllabus for the written examination including computer proficiency. కాబట్టి మీకు సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుందమ్మా. సో దాని గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ చూడండి, మనకి జాబ్ సెలక్షన్ మెథడ్లో రిటన్ ఎగ్జామ్ అయితే పెడతామంటున్నారు కదా, అది కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీకు. ఇక్కడ చూడండి, ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది జరుగుతుంది, అది కూడా అబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు అయితే ఉంటాయి. పేపర్ 1 నుంచి మనకి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి, అది కూడా మనకి డిగ్రీ స్టాండర్డ్ నుంచి. పేపర్ 2లో మనకి పీజీ స్టాండర్డ్ నుంచి మీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే మనకి ఇక్కడ రెండు పేపర్ నుంచి 150 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. టైమింగ్ కూడా మీకు 150 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం మార్క్స్ చూసుకుంటే మనకి పేపర్ 1లో 150 మార్కులకి, పేపర్ 2లో 300 మార్కులకి, టోటల్గా ఎగ్జామ్ 450 మార్కులకి ఎగ్జామ్ అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా మీకు 1/3 కింద నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి అనేసి నోటిఫికేషన్ క్లియర్గా మనకి నెగిటివ్ మార్క్స్ సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి సిలబస్ ఏమిటి, ఏ విధంగా అయితే మీరు ఈ గ్రూప్స్ సంబంధించి ఎలాగా అయితే ప్రిపేర్ అవుతారో అదే సిలబస్ అయితే ఉంటుందమ్మా. సో మేజర్గా మనకి ఇక్కడ కొన్ని సిలబస్ అయితే ఇచ్చారు. సో ఓకేనా. సో ఆ సిలబస్ కూడా మొత్తం టోటల్గా ఇచ్చారు. ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఏ టాపిక్స్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి మొత్తం ఇచ్చారు. ఒకసారి స్టడీ అయితే మీరు కూడా చేయండి. సో మీకు ఆల్రెడీ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి మీకు వీడియో కింద కామెంట్స్ డైరెక్ట్ మీకు అయితే అప్లికేషన్ లింక్ ఇస్తాను. అక్కడి నుంచి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా. సో ఇది వివరాలు మొత్తం కూడా మొత్తం ఈ వివరంగా అయితే ఇవ్వడం జరిగిందమ్మా. సో ఓకే, నోటిఫికేషన్ మొత్తం డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చెక్ చేసి ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా. So thank for watching this video.